అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పుంగనూరులో అమానుషం చోటు చేసుకుంది. కమతంపల్లిలో కూలి పనికి వెళ్లిన మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డ కామాంధుడు మనస్తాపం చెంది మైనర్ బాలిక ఆత్మహత్య. ఘనంగా చౌడేశ్వరిదేవి ఉగాది ఉత్సవాల ప్రారంభం. పెద్ద సంఖ్యలో పాల్గొనే భక్తుల కోసం ఏర్పాట్లు చేపట్టినట్లు వెల్లడించిన ఆలయ కమిటీ. అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు రావాలి. మూడో వార్డు ఇంటింటా ఎన్నికల ప్రచారంలో తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా పిలుపు. దౌర్జన్య పాలన పోవాలంటే సైకిల్ను గెలిపించాలి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి సిల్క్ టౌన్ గా ప్రసిద్ధి చెందిన నీరుగట్టువారిపల్లి నందు వెలసిన శ్రీ చౌడేశ్వరి దేవి దేవస్థానం నందు ఉగాది ఉత్సవాలను నేటి నుంచి నిర్వహిస్తున్నట్లు తోకటి వీర క్షత్రియ సంఘం అధ్యక్షుడు ఉప్పు రామచంద్ర ఆలయ కమిటీ సభ్యులు వివరాలను వెల్లడించారు.
సోమవారం ఉదయం ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ఏప్రిల్ 8న శుక్రవారం అమ్మవారికి దీపాలు మోసే కార్యక్రమం, ఏప్రిల్ 9న మంగళవారం జ్యోతి ఉత్సవం మరియు అగ్నిగుండం ప్రవేశం, ఏప్రిల్ 10న బుధవారం ఉట్ల తిరణాలు, ఏప్రిల్ 11న గురువారం అమ్మవారి చీరలు, లడ్డు వేలం కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రతి ఏడాది నిర్వహించినట్లే ఈ సంవత్సరం ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఇప్పటికే ఆలయాన్ని, పరిసర ప్రాంతాలను విద్యుత్ దీపాలంకరణతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో నీలకంఠ చంద్రశేఖర్, కేవీ నాగరాజు, కమలామరి కృష్ణ, ప్రభాకర్, ఉప్పు చంద్రశేఖర్, లోకేష్ పెద్ద సంఖ్యలో అమ్మవారి భక్తులు పాల్గొన్నారు.
అమ్మవారి ఊరేగింపు జ్యోతి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఏర్పాట్లు కూడా అమ్మవారి గుడికి ప్రజలు వచ్చే వాళ్ళందరూ కూడా సౌకర్యాలత్వము ముందుగానే మన పోలీసు వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళే స్వయంగా వచ్చి ఇక్కడ ఏర్పాట్లు ప్రతిరోజు 3 రోజుల మంటి వచ్చి చూసి ఈ రోజు నుంచి కార్యక్రమాన్ని ఒక అవుట్ పోస్ట్ పోలీస్ స్టేషన్ మాదిరి వాళ్ళు తీసి పెడుతున్నారు. ప్రతి పౌరునికి ఒక అమ్మవారి అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాలా. ఆ తొగటవీర క్షత్రియ ఆధ్వర్యంలో జరిగే ఈ జ్యోతి ఉత్సవాలు ఎంతో ఘనంగా చుట్టుపక్కల మినిమం ఒక 30-40 కిలోమీటర్ల వరకు ఈ జాతర అనేది సంవత్సరము ఎంతో వైభవంగా జరుగుతుంది. ఆ వైభవంగా జరిగే కార్యక్రమంలో ఈ తూరి ఇంకా రంగరంగ వైభవంగా జరగాలని అమ్మవారి జాతర అంటే 10 మంది వచ్చి చుట్టుపక్కల అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఈరోజు ఎండి వస్త్రాలు అలంకారం జరిగింది. అదేవిధంగా రేపు కూడా ఎండి వస్త్రాల అలంకారం దిగ్విజయంగా జరుగుతుంది. ప్రతిరోజు కూడా భక్తులు రోజు రోజుకు అమ్మవారి
పత్రికా విలేకరులకు, మదనపల్లి పట్టణ ప్రజలకు అందరికీ కూడా చౌడేశ్వరి ఉగాది శుభాకాంక్షలు.
మదనపల్లి పట్టణం చౌడేశ్వరి నీరుగట్టువారిపల్లి వెలిసి ఉన్న చౌడేశ్వరి అమ్మవారి ఉత్సవాలులో భాగంగా ఈరోజు పల్లెల్లో ప్రతి ఒక్క వార్డులో నుండి కూడా సుమారు 4-5 వార్డులు ఉన్నాయి. 4-5 వార్డుల నుండి కూడా ఈరోజు మహిళలచే డీలు ప్రోగ్రాం ఉంది. అందరూ కూడా వీధి వీధిన తీసుకొని వచ్చి అమ్మవారికి ఈరోజు సాయంత్రము డీలు సమర్పణ చేస్తారు. అలాగే రేపు ఉగాది దినంన ఎన్నడూ లేని ఎక్కడా లేని విధంగా మన నీరుగట్టువారిపల్లిలో మన చౌడేశ్వరి అమ్మవారి ఉగాది ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఈ ఉత్సవంలో రేపు రాత్రి అంతా కూడా అగ్నిగుండము ఉంటుంది. అలాగే మదనపల్లి పట్టణం నుండి వచ్చేదానికి కూడా అందరికి కూడా సదుపాయం చేస్తున్నాం. ఎన్నడూ లేని విధంగా ఈ రోజు పోలీస్ బందోబస్తు కూడా పెడుతున్నాం. ఎందుకంటే ఈ ఎలక్షన్ కోడ్ ఉంది, దానివల్ల ఇబ్బంది ఎవరు పడకూడదని చెప్పే ఉద్దేశంతో రాజకీయాలకు అతీతంగా మేమందరం కూడా.
30 నిమిషాల తర్వాత 68 జ్యోతులతో ఒకేసారి అగ్నిగుండం ప్రవేశించి మొత్తం అక్కడ ఒక నాట్య ప్రదర్శనగా ఒక 10 నిమిషాలు ఉంటుంది. అదేవిధంగా ఈ సందర్భంగా ఒక 20 నిమిషాల నుంచి అర్ధ గంట వరకు దాదాపు 1,00,000 రూపాయలతో బాణసంచా కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తాదులు విపరీతంగా తాకిడికి అందరికీ జరిగే కార్యక్రమాలకు బాగా వీక్షణకు బాగుండేట్టుగా ఒక లైవ్ ప్రోగ్రామ్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇక్కడ దేవస్థానానికి వచ్చే వారికి అర్చనకు కానీ, టెంకాయకి కానీ, లేదంటే స్పెషల్ క్యూ కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయడం లేదు. గుడి ముందర మొత్తం అంగళ్ళలో కూడా ఎక్కడ కూడా డబ్బులు వసూలు చేయడం లేదు. అదేవిధంగా వచ్చే భక్తాదులందరూ కూడా క్యూలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఒక పద్ధతిగా అమ్మవారిని దర్శించుకొని ఆలయ కమిటీ వారికి సహకరించ కోరుచున్నాం. కమిటీ వారందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క భక్తాదులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత తదుపరి మరుసటి రోజు బేస్వారం ఉట్ల తిరణాల, బుధవారం ఉట్ల తిరణాలు ఉంటుంది. బేస్వారం అమ్మవారి చీరల వేలం వేయబడుతుంది 3 గంటలకు మధ్యాహ్నం. ఈ చీరల వేలం కూడా సంవత్సరం నుంచి అమ్మవారికి కట్టిన చీర.
చౌడేశ్వరి భక్తాదులందరికీ నమస్కారం. రేపు అంటే ఉగాది రోజున మామూలుగా ప్రతి సంవత్సరం శ్రీ చౌడేశ్వరి జ్యోతి ఉత్సవాలు బ్రహ్మాండంగా ఈ వారం అంతా జరుగుతాయి. కాబట్టి రేపు మొట్టమొదట ఈరోజు దీలు మోసేది మొట్టమొదటి కార్యక్రమం. ఈరోజు సాయంత్రం దీలు ఊరందరూ వచ్చి దీలు మోసుకొని వచ్చి అమ్మవారికి దీలు హారతి ఇచ్చి ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయం అభిషేకం, పంచామృతం తర్వాత మధ్యాహ్నం జ్యోతులు తయారు చేయటం, జ్యోతులు వెలిగించే సాయంత్రము జ్యోతి ఉత్సవంకి ఇక్కడ మహా మహా సంగ్రామంగా జరుగుతుంది. భక్తాదులకందరికీ తెలుసు.
చూసినారు. ఉట్ల తిరునాలు ఒక పక్క, జ్యోతి ఉత్సవాలు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా నేడు 3వ వార్డు పరిధిలో పర్యటించిన తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషకు స్థానిక ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. బాణాసంచా పేలుస్తూ పూల వర్షంతో తమ వార్డుకు వచ్చిన తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ కు మంగళ హారతులతో మహిళలు స్వాగత ఏర్పాట్లు చేపట్టారు.
ఇంటింటా ప్రచారం చేస్తూ వార్డులో నెలకొన్న సమస్యల పరిష్కారానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ప్రజలకు హామీ ఇస్తూ ముందుకు సాగారు. తెలుగుదేశం నాయకులు దేవా రమేష్ ఇంటికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలుసుకుని తెలుగుదేశం గెలుపుకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో Talakayala Srinivasulu, Ashoka school correspondent Ashok, Neelakanta, Modem Siddappa, SA Mastan, Pathan Khader Khan, Kamalamari Krishna, Balamali Sekhar, Jayachandra Reddy Royal, Rajampet parliament ప్రధాన కార్యదర్శి దొరస్వామి నాయుడు, కప్పల శ్రీరాములు, కురవ సంఘం రాష్ట్ర నేత బెళ్లేరెడ్డి ప్రసాద్, రఘుపతి నాయుడు, ప్రభాకర్, పట్టణ ఉపాధ్యక్షుడు ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, పురుషోత్తం, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా బాధ్యతగా, చాలా విలువలతో, చాలా మంచిగా రిసీవ్ చేస్తూ ఈ గత 5 సంవత్సరాల అరాచక ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. వాళ్ళ దగ్గర ఇళ్ళ దగ్గర పోయి రోడ్లు కావాలా, కాలువలు కావాలని అడిగితే కూడా అమర్యాదగా మాకు మాట్లాడడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరూ వార్డులో ఉండే ప్రజలను తెలియజేస్తున్నారు. వాస్తవానికి మేము ఒక రాజకీయ నాయకుడు ఏ విధంగా పనిచేయాలని చెప్పింది ఉన్న ఒక నమ్మకం పూర్తిగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో కోల్పోయింది. వాళ్ళకు చూస్తే రాజకీయ వ్యవస్థ పైనే మనుషుల నమ్మకం పోతుంది. ఆ విధంగా పనిచేశారు. కాకపోతే నాకు నా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఒక బాండింగ్ ఉంది, ఒక నమ్మకం ఉంది, వాళ్ళలో నా పట్ల స్పష్టత ఉంది. షాజహాన్ అన్న అయితే ఎప్పుడు కూడా ఆ రోజు షాజహాన్ ఉన్నాడు ఎమ్మెల్యేగా, ఈ రోజు ఎవరు కష్టపడలేదు. ఆయన కాడికి మంచి చేశాడు, డెవలప్మెంట్ చేశాడు, అన్ని విధాలుగా సమస్యల పట్ల పూర్తి బాధ్యతలు పనిచేశారు. బీటీ కాలేజ్ కోసం పనిచేసినాం, అదేవిధంగా కమ్యూనిటీస్ కోసం పనిచేసినాం, పట్టణ డెవలప్మెంట్ చేసినాం, పార్కులు ఇచ్చినాం, కాలువలు ఇచ్చినాం, ప్రతి ఒక్క ఏరియా డెవలప్ చేసినాం. 1, 2 వాడు, 3వ వాడు అన్నీ మొత్తం రెండో వాడు బ్యాక్వర్డ్ ఏరియా. ఇప్పుడు ఇక్కడ రామారావు కాలనీలో ఒక మధ్యలో ఒక ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్కి ఒక పార్క్ డెవలప్ చేసి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు మంచి ఒక సాయంత్రం పూట కొంచెం కూర్చోవడానికి, వాళ్ళ ఫ్యామిలీస్ గడపడానికి కూడా ఒక మంచి వాతావరణం క్రియేట్ చేస్తాం. ఎక్కడ కూడా కానీ ప్రజలకు ఉన్న సమస్యల పట్ల పూర్తి బాధ్యతగా పనిచేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా చేస్తాం. మదనపల్లి జిల్లా చేసే బాధ్యత మరొకసారి మాదే అని చెప్పి మీ ద్వారా స్పష్టం.
కూతురు కనపడకపోవడంతో చుట్టుప్రక్కల వెతికిన తల్లి లక్ష్మీదేవమ్మ నోట్లో గుడ్డను కుక్కి అత్యాచారం చేస్తుండగా గణేష్ పై దాడి చేసిన తల్లిపై రాళ్లతో దాడి చేసి పారిపోయిన గణేష్. మనస్తాపం చెందిన బాలిక ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని శవ పంచనామా నిమిత్తం పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సింది.
లాస్ట్లో మాకు న్యాయం జరగాలి.
వడ్డీ పొలం ఉంది.
సార్, మేము పనికి పోయింటిమి. పనికి పోయి మధ్యాహ్నం 1 గంటకు నిలిపేస్తాం భోజనానికి. భోజనం తినేసి ఆ పాప అట్లా బాత్రూమ్ పోవాలని పోయా. సరే అట్లే కట్లేరు తెచ్చుకున్నామని చెప్పిందే పోతుమి.
భయం ఆడే ఉన్నాడు ముందర భయం ఏంది కూర్చోవాడు కూర్చో చంపేస్తాడా?
అట్లే కట్లేరు తెచ్చుకున్నామని పోతుమి. ఆ పాప తా ఉండే, నేను తా ఉంటే ఆ పిల్లోడు ఆ నోటిని ఇంకా బట్ట పెట్టేసి ఆ పాపని ఎత్తుకొని పోయి రేప్ చేస్తాండే.
ముందర బా నిలబడుకో.
నేను బిడ్డ ఎక్కడ పోయినా ఇంకా నాకు కంటికి కనపడలేదు అని చెప్పింది. అట్లా ఇంకొంత దూరం అట్లా పోతే పోయే కొందరికి ఆ పిల్లోడు అట్లా చేస్తా ఉండే. పోయే కొందరికి నన్ను చూసేసిందే, వాళ్ళు లేసేసి పరిగెత్తి అట్లా వెళ్ళిపోయాకపోయా. నేను రాళ్ళు ఎత్తుకుంటే వేసేద్దామని వాడిని.
కొట్టుకోవాలని చెప్పింది. తల్లి బిడ్డ వాళ్ళు మిగతా వాళ్ళు వీళ్ళ జతలో 7 మంది ఉంటే 7 మంది వచ్చేసిన వీళ్ళు కట్లు కొట్టాలని పోయినారు. పోతే ఆ పాప బాత్రూమ్ పోవాలని చెప్పిందని బాత్రూమ్ పోయింది. వీడు అక్కడ చెట్టు కింద కూర్చో ఉండి నోటికి బట్ట పెట్టి చేతులు కట్టేసి అరాచకం చేసినాడు, అత్యాచారం చేసినాడు. ఆ లోపు వాళ్ళమ్మ ఏమి బిడ్డ ఇంకా రాలేదని చెప్పిందని పోయి చూసే లోపల వాడు పారిపోయినాడు సార్. ఇది జరిగింది. తర్వాత ఆ అమ్మాయి అవమానం తట్టుకోలేక ఇంటికి వచ్చి ఊరేసుకునింది. ఆ అమ్మాయితో పాటు వీళ్ళమ్మ కూడా వచ్చిండల్లా, కాకపోతే వాడిని తరుముకొని పోయింది. వాడు బైపాస్ పోయి టూ వీలర్ తీసుకొని పారిపోయినాడు.
గణేష్
గణేష్ సార్, నాగరాజు బామార్తి గణేష్. ఇంకా శిక్ష పడి వానికి ఇది ఒకటే కదా సార్. ఇదే విధంగా 4 ఫ్యామిలీలు 5 ఫ్యామిలీలు మా
ఐదు ఐదు
ఇది ఐదోది.
ఊర్లో 4-5 ఫ్యామిలీలు వీని వల్ల చెడిపోయినాయి. వాళ్ళ మామూలు కానీ ఊర్లో పెద్ద మనుషులు చెప్పినా కూడా వాళ్ళు కానీ వాళ్ళ మామూలు కానీ పట్టించుకోవడం లేదు.
ఇచ్చినారండి.
రెండు మాట
చెప్పినాం సార్, పోలీస్కి ఇన్ఫార్మ్ చేసినాం సార్. సిఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ వాళ్ళు వచ్చినారు, వచ్చి న్యాయం చేస్తామని చెప్పిందని మళ్ళీ అక్కడ
చెప్పలేదులే.
ఆపద సమయంలో ఒక మిత్రుడు ప్రాణాపాయ స్థితిలో రక్తం దొరకని స్థితిలోంచి పుట్టి నేడు వందలు వేల మంది స్నేహితులకు రక్తం అందిస్తూ ప్రాణాలు నిలబెడుతూ సమాజ సేవే పరమావధిగా నలుగురితో ప్రారంభమై నలుదిక్కులకు విస్తరించిన సేవా సంస్థ హెల్పింగ్ మైండ్స్.
పేద మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టారు. కష్టపడి ఉన్నత చదువులు చదివారు. ఉద్యోగాలు చేస్తూ నాలుగు రాళ్లు సంపాదిస్తూ అందులోనే నలుగురికి సాయపడాలన్న సేవాగుణంతో నలుగురు మిత్రులు ఒకటై కలిసి సేవ చేయాలన్న స్వచ్ఛమైన మనసుతో ప్రారంభించిన హెల్పింగ్ మైండ్స్ 18,000 మంది రక్తదానం చేసి అంచెలంచెలుగా రాష్ట్రం మొత్తం విస్తరించి రక్తదాన శిబిరాలతో పాటు మూగ జీవాలకు ఆహారం, కరోనా మృతదేహాల అంత్యక్రియలు, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు, ఫుడ్ బ్యాంక్ సేవలు, శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, హెయిర్ డొనేషన్, ఆక్సిజన్ సిలిండర్ సేవలు నిర్వహిస్తున్న హెల్పింగ్ మైండ్స్ 11వ వార్షికోత్సవ స్థానిక మదనపల్లి శ్రీకృష్ణ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ తమ సంస్థ సభ్యుల సహకారంతో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ 10 ఏళ్లు పూర్తయి 11వ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలకు శ్రీకారం చుట్టడం జరిగిందని, భవిష్యత్తులో మరిన్ని సేవలు అందించడానికి తమ సంస్థ కృషి చేస్తుందని పేర్కొన్నారు. బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీచందు మాట్లాడుతూ యువత సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, చిన్న వయసులోనే అనితర సేవలు అందిస్తున్న హెల్పింగ్ మైండ్స్ సేవలను అభినందిస్తూ రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాలీ నుండి ఆంగ్లంలోకి అనువదించిన జాతీయ గీతం చిత్రపటం బహుకరించారు.
ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ బృందం ప్రకాష్, ఇమ్రాన్, నంద్యాల హరి, సునీల్, పురుషోత్తం, రూపక్, కిరణ్, పవన్, బాచి, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు రే ప్రోగ్రామింగ్ ఆఫ్ మైండ్ ఆఫ్ అవగాహన సదస్సును ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థులకు నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ soft skills trainer doctor Pratyusha Subbarao పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మన మెదడుపై పరిశోధనలు జరిగిన కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయని, మన మెదడు గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుందని అన్నారు. ఈ అనంత విశ్వం గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎంత కష్టమో మనిషి మెదడు గురించి తెలుసుకోవడం కూడా అంతే కష్టమని అన్నారు. మన మెదడు మెమరీ చిప్ లాంటిది. డేటాను నిల్వ చేసే సామర్థ్యం అపరిమితంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ మన ఆలోచన విధానం చాలా ముఖ్యమని, ప్రతిదీ పాజిటివ్గా థింక్ చేయాలని ఆయన తెలిపారు. ఆలోచన ప్రక్రియ ఒకరి విధి, గమ్యం మరియు హోదాను ప్రభావితం చేస్తాయని, ప్రతి ఒక్కరూ తమ మైండ్ సెట్ పాజిటివ్గా థింక్ చేసేలా చూసుకోవాలని ఆయన తెలిపారు. మనం ఆలోచించే విధానమే మన జీవితంలో ప్రతిదాన్ని నిర్ణయిస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయని, ఉదాహరణకు తరచూ చిరాకు పడే ఒక వ్యక్తి తాను నిరుత్సాహంగా ఉండటమే కాక చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా నిరుత్సాహపరుస్తాడని అన్నారు. అదేవిధంగా ఎప్పుడూ హుషారుగా పనిచేసే ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుస్తాడని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ తమ భావోద్వేగాలను, ఒత్తిడిని అధిగమించి శాంతంగా జీవించడానికి సహాయపడే ఆలోచన విధానాన్ని ఎంచుకోవాలని అన్నారు. పాజిటివ్ థింకింగ్ మనల్ని మానసికంగా బలంగా చేస్తుందని, ఇబ్బందులను ఉత్సాహంతో ఎదుర్కోవడంలో మనకు సహాయపడుతుందని అన్నారు. అంగవైకల్యం, ఆర్థిక స్థితిగతులు, కుటుంబ వాతావరణం లాంటివి కూడా మన ఆలోచన విధానం సక్రమంగా ఉన్నప్పుడు వాటిని అధిగమించి ఉన్నత శిఖరాలను పొందవచ్చని అన్నారు. ఆ కోవలో ఐఏఎస్ టాపర్ అయిన ముత్యాలరాజు, చంద్రుడు మొదలైన వారు కొందరి ప్రత్యేక ప్రతిభావంతుల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో principal doctor C Yuvaraj, first year coordinators doctor Chandramohan, doctor Subbarao తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.